ప్రతి మనిషిలో మానవత్వం ఎంతో కొంత ఉంటుంది. కానీ ఆ మానవత్వాన్ని జీవితంలా గడిపేవారు చాలా చాలా అరుదుగా ఉంటారు. ఆ అరుదైన వ్యక్తులలో ఆణిముత్యం లాంటి వారే భూక్య జంపన్న. ఈ మాట అతిశయోక్తి కాదు, అక్షర సత్యమని ఈ ములుగు నియోజకవర్గంలో తన ద్వారా సహాయం పొందిన వందలాది పేద ప్రజలు గొంతెత్తి చెప్తారు. తను రెండు వేల ముప్పైకి పైచిలుకు పేద ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్ చేయించిన అసాధారణ సేవ తనది. పదివేలకు పైచిలుకు నిరుపేదలకు బీపీ షుగర్ టెస్టు చేపించిన అద్భుతమైన వ్యక్తిత్వం తనది. నూట యాభైకి పైగా యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించి వాళ్ళ జీవితంలో మార్పు తీసుకొచ్చిన దార్శనికుడు తను. కష్టంలో ఉన్న వందలాది కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి అభినవ కర్ణుడని ప్రశంసలు పొందుతున్నాడు. వందల మంది అనారోగ్యంతో బాధపడుతుంటే పేద ప్రజలకు వైద్య ఖర్చుల నిమిత్తం సహాయం అందించిన ఆపద్బాంధవుడై ఆ కుటుంబాలకు భరోసాగా నిలుస్తున్నాడు. వందల మంది పేద విద్యార్థులకు ఎగ్జామ్ ఫీజు కట్టి వారి చదువులకు అంతరాయం కలగకుండా భరోసాగా నిలుస్తూ ఈనాడు ఈ ములుగు నియోజక